బిఎస్పి బిఎస్పి కూడా జాతీయలో కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. శుభదినం. బిఎస్పి బిఎస్పి కూడా జాతీయలో కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. శుభదినం. దీన్ని నాశనం చేయాలని ప్రయత్నం చేసినా, ఎవరైనా చేసినా దీంతో కథం కావాలి, రావణాసురునితో కథం కావాలి, మన కష్టాలన్నీ కూడా బయటికి రావాలి. రాముడు ఆ రోజు చేసిన చరిత్ర అందరికి కూడా తెలుసు. ఇలా తెలంగాణ సాధించుకున్నాం. కేసీఆర్, కేటీఆర్ గారి ఆధ్వర్యం లోపల ఇలా భారతీయ ఏ పార్టీ పెట్టిందా? బిఎస్పి. బిఎస్పి కూడా జాతీయలో కూడా ఇలా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. శుభదినం. ఈ రోజు మీరందరికీ కూడా లేట్ అయినా వర్షం ఇయ్యాలని ఎన్ని ప్రోగ్రాంలు అటెండ్ అయ్యి వచ్చానా, హైదరాబాద్ నుంచి బయలుదేరినా భద్రకాళి దగ్గర అమ్మవారి దగ్గర తెప్ప ఉత్సవం, ఆ నుంచి రామలీల మైదానంలో లక్ష మంది ఉన్నారు. ఆడ వర్షం పడ్డా రావణాసురుని ఆడ వధ చేసి వచ్చాను. ఇక్కడ చేసిన నేత్రాయన పార్కుల ఈడ చేసిన మలపోవాలి మా ఊరికి పర్వతగిరికి. మేము వచ్చేదాకా ఆపుతారు వాళ్ళు. పోవాలా వద్దు తమ్మి? పోవాలా పోవాలా తమ్మి? పోవాలా? Thank you, thank you. మీ అందరికి కూడా శుభాకాంక్షలు.